హాయ్ ఫ్రెండ్స్, ఇది రాధా మనోహర్ దాస్ చెట్టు ఫ్రెండ్స్. చెట్టు అయితే పువ్వులు బాగా వచ్చినాయి. ఇది మల్లె పువ్వు చెట్టు ఫ్రెండ్స్. ఇది ఆవకాడ. ఇక్కడ వచ్చేసి జాంకాయ ఫ్రెండ్స్, జామకాయ చెట్టు, జామకాయలు బాగా కాస్తున్నాయి. కానీ ఇది వచ్చేసి సపోటా ఫ్రెండ్స్, సపోటా కాయలు బాగా వస్తున్నాయి. సపోటా ఫ్రెండ్స్ ఇది. ఇదైతే దానిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇదైతే సొరకాయ చెట్టు ఫ్రెండ్స్. సొరకాయలు పైకి తీగ పాకింది, పైన కాస్తూ ఉంటాయి. ఇదైతే వంకాయ చెట్టు ఫ్రెండ్స్. వంకాయలు బాగా వస్తాయి అన్నమాట. మరొక వంకాయ కూడా ఉంది. ఇది పెద్ద వంకాయ వచ్చింది దీనికి ఫ్రెండ్స్. ఇదైతే పువ్వులు వచ్చినాయి, కాయలు కాస్తాయి. ఇది బచ్చల కూర ఫ్రెండ్స్. ఇదంతా బచ్చల కూర. దీనికి కూడా బుడ్డి వంకాయ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మునగాకు, మునగ చెట్టు ఫ్రెండ్స్. ఇది దొండకాయ చెట్టు, పువ్వు వచ్చింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ దొండకాయలు కూడా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఈడ పెద్ద దొండకాయ వచ్చింది, అవతల పక్క వచ్చింది దొండకాయ. ఈడ పువ్వు వస్తుంది మళ్ళీ. ఇది దొండకాయ ఫ్రెండ్స్. ఇదంతా మా ఫామ్ ల్యాండ్లో ఆవు పేడేసి పండిస్తాం ఫ్రెండ్స్. ఇది మునగాకు ఫ్రెండ్స్. ఇది కాకరకాయ, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది బుల్లి కాకరకాయ అండి, అంటే చిన్నగా వచ్చిందని చెప్తున్నాను. కాకరకాయ ఫ్రెండ్స్ ఇది.
ఇది కూడా చిన్న కాకర అనుకుంటా ఫ్రెండ్స్. ఇదైతే మల్బరీ చెట్టు ఫ్రెండ్స్. కాయలు డైలీ చిన్నపిల్లలు కోసుకొని తినేస్తున్నారు. ఒక కాయ కూడా ఉండట్లేదు. ఇక్కడ చూసినట్టయితే కాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడే. చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా వస్తున్నాయి అన్నమాట. మంచి నెంబర్ 1 కాయ ఇది. ఇది లులు మాల్లో అమ్మితే 300 400 ఉంటుంది బాక్స్, పావు కిలో బాక్స్ వచ్చేసి. మేము ఆర్గానిక్తో పండిస్తాము, ఆవు పేడేసి. Okay, thank you friends. Share చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టండి. Thank you so much. ఇది ఇంటి దగ్గరే ఆర్గానిక్ ఫార్మింగ్.